శరీరం శారీరకంగా చూస్తే ఆ, మనిషి చనిపోతాడు ఏదో రోజు. చనిపోయిన వెంటనే ఆ వ్యక్తిని కాల్చేయడమో లేకపోతే పూడ్చేయడమో చేస్తారు. కానీ మనిషిలో ఒక విలువైన ఆత్మ ఉంది. ఆత్మకు చావు లేదండి. ఆత్మకు చావు లేదు. ఆత్మకు చావు లేదు గనక ఈ ఆత్మ నశించిపోకుండా, అంటే నరకానికి వెళ్లకుండా నిత్య జీవానికి అనగా స్వర్గానికి లేక మోక్షానికి చేరాలి అని అంటే ఒక ముఖ్య కారణం ఉంది ఇక్కడ. ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు వారు నశించిపోతున్నటువంటి ఆత్మలను రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడు ఆయన. కనుక ఈ లోకములో యేసుక్రీస్తు అంటే తెలియక జీవిస్తున్నటువంటి సమాజంలో చాలామంది కనపడుతూ ఉన్నారు. కానీ ఈరోజు వాళ్ళందరికీ మేము చెప్తున్న ప్రేమ వార్త ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా యేసు